నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఇంటర్నెట్ మార్కెట్లో మొబైల్ రూటర్లు ఆధిపత్యం చెలాయిస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే, Kuwait Central Administration of Statistics తాజా నివేదిక ప్రకారం Kuwait telecommunication landscape mobile technology రంగం వేగంగా మారుతుందని తెలిపారు. మొబైల్ రూటర్లు ఇప్పుడు మొత్తం ఇంటర్నెట్ సబ్స్క్రిప్షన్లలో తొంభై ఏడు పాయింట్ ఏడు శాతం వాటాను కలిగి ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం మొత్తం సబ్స్క్రిప్షన్లలో జీరో పాయింట్ ఐదు శాతం తగ్గగా ఎనిమిది పాయింట్ సున్నా ఏడు మిలియన్ల వినియోగదారులకు చేరుకుందని చెప్పేసి, ప్రీపెయిడ్ లైన్లు రెండు పాయింట్ ఎనిమిది శాతం తగ్గాయని చెప్పేసి, రెండు వేల పదహైదు నుంచి వ్యక్తిగత ఫిక్స్డ్ లైన్ సబ్స్క్రిప్షన్లు ఏడు పాయింట్ రెండు శాతం తగ్గాయని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే రెండు వేల పదహైదులో తొంభై మూడు మిలియన్ల నుంచి రెండు వేల ఇరవై నాలుగులో కేవలం ఆరు పాయింట్ ఐదు మిలియన్లకు వినియోగదారులు కమ్యూనికేషన్ల కోసం స్మార్ట్ అప్లికేషన్ల పైన ఎక్కువ ఆధారపడటం వలన అదే కాలంలో ఈ కాళ్లకు సంబంధించిన ఆదాయాలు ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది మిలియన్ల దినార్ల నుంచి రెండు పాయింట్ ఒక మిలియన్ దినార్లకు తగ్గాయని చెప్పి వెల్లడించడం జరిగింది. కువైట్ నుంచి అంతర్జాతీయ కాల్స్ కోసం గమ్యస్థానాల జాబితాలో ఈజిప్ట్ అగ్రస్థానంలో ఉండగా తర్వాత యుఏఈ ఉంది. టాప్ టెన్ దేశాలలో అంతర్జాతీయ కాల్ బిల్లుల మొత్తం విలువ మూడు వందల నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది మిలియన్లకైతే చేరుకోవడం జరిగింది. అలాగే మునుపటి రోజుల్లో మనం చూసుకుంటే కానీ వాట్సాప్ అవేమీ లేవు కాబట్టి తక్కువగా వాడుతూ ఉన్నారు. కాబట్టి అప్పట్లో మనం చూసుకుంటే డాలర్లు కానీ లేకపోతే బిల్లుకు కార్డు వేసుకొని ఫోన్లు మాట్లాడుతూ ఉండేవారు. ఇప్పుడు వాట్సాప్ కానీ అనేక రకాల యాప్లు రావడంతో అయితే ఈ యొక్క అంతర్జాతీయ కాల్స్కు సంబంధించి ఆదాయాలు తగ్గాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.